Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రవాణా రంగ పాలసీలు rtc పాలిట పెను ప్రమాదంగా దాపరించిందని కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలను వ్యతిరేకిస్తూ మే 20వ తేదీన దేశవ్యాప్తంగా తలపెట్టిన జాతీయ సార్వత్రిక సమ్మెకు సమాయత్తమవుతున్న సమయంలో అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగిందని, జూలై 9వ తారీఖున సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందని APS RTC staff workers federation తెలిపారు. మంగళవారం rtc డిపో నందు కార్మిక సంఘాలు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా KK Murthy staff and workers federation regional సహాయ కార్యదర్శి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం 29 ప్రధాన కార్మిక చట్టాలు స్థానంలో 4 లేబర్ కోడ్లు తెచ్చిందని, వాటిని అమలు చేసేందుకు రాష్ట్ర rtc శాఖ ఆధ్వర్యంలో అధికారులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని, కార్మికులకు ఉపయోగపడే ప్రధాన చట్టాలు రద్దయిపోతున్నాయని అన్నారు. విద్యుత్ బస్సుల పేరుతో కేంద్ర ప్రభుత్వం rtc మీద ప్రైవేటీకరణకు పథకం వేసిందని, రాష్ట్రాలపై ఒత్తిడి తెచ్చే విద్యుత్ బస్సులు పాలసీలను చేయించిందన్నారు. విద్యుత్ బస్సుల వినియోగంతో aps rtc సంస్థకు ప్రజలకు తీవ్ర నష్టం చేకూరిందని తెలిపారు.
నా పేరు KK Murthy, regional staff and worker federation regional joint సెక్రటరీని. కానీ మేము 20వ తారీఖు జాతీయ సమ్మె పిలుపునిచ్చాము. అంతా సమాయత్తమయ్యారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల జూలై 9వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయటం అయింది. ఆ విషయాన్ని కార్మికులందరికీ తెలియజేయటానికే ఈ నిరసన కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెట్టడం అయింది. కానీ ఆర్టీసీలో వేధింపుల పర్వం మొదలైంది. ఆర్టీసీని ఎత్తేయాలనే ప్రయత్నంలో ఉంది ఈ ప్రభుత్వం. కరెంటు బస్సులు, ప్రైవేటు బస్సులు ఇచ్చేస్తున్నారు, హైర్ బస్సులు ఇచ్చేస్తున్నారే కానీ ఒక్క కొత్త బస్సు కొంటలా, ఒక్క కండక్టర్ డ్రైవర్ని చేర్చుకోవట్లా. ఉన్న వాళ్ళతోటి ఎంతమంది రిటైర్డ్ అయినా కూడా ఆ బస్సులతోటి తిప్పుతా కేఎంపీలు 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 అని చెప్పి ఈ పైనుంచి 2019 సర్కులర్ని ఆ సురేంద్రబాబు గారు ఆయన ఇచ్చినా కూడా ఆ సర్కులర్ని ఇంప్లిమెంట్ చేయకుండా పైనుంచి ఎండీ గారి నుంచి ఇంప్లిమెంట్ చేయండి అని డిఎంలకి వచ్చినా కూడా ఏ డిపో మేనేజర్కి ఆ డిపో మేనేజర్కి సస్పెండ్లు, రిమూవ్లు, బళ్ళు. ఆయిల్ రాకపోతే పక్కన పెట్టేసేది, డ్యూటీలు ఎత్తేసేది. ఈ విధానంలో కొనసాగుతుంది. అంటే ప్రభుత్వం ఆధీనంలో, ఎండీ గారి ఆధీనంలో ఈ డిఎంలు, సిఐలు, ఈ మేనేజ్మెంట్ పనిచేయట్లేదా? మేమేనా సిఐలు డిఎంల దగ్గర కూలోళ్ళుగా పనిచేస్తుంది?
అంటే వీళ్ళు కూడా ఒక ఆఫీసర్ దగ్గర పనిచేస్తున్నారు కదా, పై ఆఫీసర్ల ఆ మాటలు కూడా ఖాతరు చేయకుండా కార్మికుల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు.
అవును, ఇప్పుడు మీ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటున్నారు, ఆ పాయింట్ ఏంటి?
అవును, నిన్ననైనా ఒక డ్రైవర్ కృష్ణాలు పోసుకోబోయాడు వన్ డిపోలో. దేనికి 560 వచ్చింది ఆయిల్. అసలు ఆ బండి గేరు రాడ్డు పట్టుకుంటే గేరు రాడ్డు పట్టలా, గేరు రాడ్డు పట్టలా. ఇదేందయ్యా ట్రబుల్ అంటే అక్కడ డిస్పాచ్ మెకానికులు కానీ డిస్పాచ్ సూపర్వైజర్ కేటర్ మొత్తం పైన డిఎం చెప్పాడు, పిఏ చెప్పాడు, సిటిఎం చెప్పారు. ఈ మాటలిని మా మీద ఫోర్సులు చేసి మమ్మల్ని ప్రాణాలు ఆత్మహత్యలు చేసుకోవడానికి పూనుకుంటున్నారు.
ఇప్పటివరకు ఎవరైనా
ఆర్థికంగా మాకు రావాల్సినవి మాత్రం ఎలాంటి స్పందన లేదు. నైట్ అవుట్ డబ్బులు, నైట్ అవుట్ అలవెన్స్ 50 రూపాయలు ఇచ్చేది, 150 రూపాయలు ఇచ్చేది 22 సంవత్సరాలు 2022 నుంచి ఇంతవరకు ఇలా అడగంగా అడగంగా ఈ రోజు డబ్బులు కలుపుతున్నారు. అరియర్స్ డబ్బులు అట్ట అయిపోయినాయి. డిఏలు కావాలా, పిఆర్సీలో 2-3 పిఆర్సీలు మోసపోయాము. గవర్నమెంట్లో విలీనం చేసినట్టుగా మమ్మల్ని మోసం చేసి కొత్త బళ్ళు rtc బస్సులు కొనరు, ప్రైవేటు బస్సులు కొంటారు. వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నారు ఏందో. ప్రభుత్వాన్ని విమర్శించారంటారు. ప్రభుత్వాన్ని విమర్శించట్లా. ఇప్పుడు మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఇంకా మేము రోడ్డు మీదకే రావాలనుకుంటున్నాం. గవర్నమెంట్ ఎంప్లాయీ అయినందువల్ల మాకేంది ఆదాయం? హాస్పిటల్కి పోతే ఎవరు చూసేవాళ్ళు లేదు. నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి, 2000 రూపాయలు మందులు మింగాల, ఎక్కడి నుంచి కొనాలి నేను? హాస్పిటల్కి పోతే మందులు లేవు, ఆడకపోండి ఎడకపోండి అంటారు. ఏదైనా ఈచాన్ కార్డు ఈహెచ్ఎస్ కార్డు తీసుకొని పోయి హాస్పిటల్ చూపిద్దామంటే చూసేవాళ్ళు ఎవరు లేరు. డెంటల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక పన్ను పోతే 2 పళ్ళు 4 పళ్ళు ఊడగొడతారు. వాళ్ళు మాత్రం ఫ్రీగా చూస్తారు, మిగతా వాళ్ళు ఎందుకు చూడలేదు? అసలు ఏం జరుగుతుంది ఏడ రాజకీయాలు మాకు అర్థం కావట్లా. ఏడ పని వేధింపులు అన్నావా? నిత్యం రిటైర్డ్ అయినా కూడా కొత్త వాళ్ళని చేర్చుకోకుండా ఏళ్లతోటి డబుల్ డ్యూటీలు చేపించి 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 డ్రైవర్లు అయితే అసలు ఎక్కువ కాలం బతకరు. ఏది ఇన్ని డబుల్ డ్యూటీలు నైట్ అవుట్లు చేసి డబ్బు లేదు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నాము. ఆ ఇబ్బందుల్లో డబుల్ డ్యూటీ అంటే తప్పదు. అసలు 55 సంవత్సరాలు ఉన్న వాళ్ళని ఎక్స్ప్రెస్లకు పంపించద్దు అని సర్క్యులర్ ఉంటే ఆ సర్క్యులర్ని వైలేట్ చేస్తాయి డిపో మేనేజ్మెంట్లు. అసలు ఎండీ గారి ఉత్తర్వులను ఏవి కూడా డిపో మేనేజర్లు అమలు జరపట్లేదు. సస్పెండ్లు రిమూవ్లు చేస్తున్నారు. ఆయన ఎండీ గారు సురేంద్రబాబు గారు ఇచ్చిన 2019 సర్క్యులర్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు? పోరాడుతూనే ఉన్నాం. ఎండీ గారి దగ్గర రిప్రజెంటేషన్ పోయాం, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ పోయాం, అన్నీ చేస్తున్నాం. ఆ నుంచి వస్తున్నాయి, వీళ్ళకి చెప్తున్నారు, కానీ వీళ్ళు ఇక్కడ కింద స్థాయిలో ఇంప్లిమెంట్ చేయట్లేదు. నరకం పడుతున్నాం, అందుకని ఆత్మహత్యలకు సిద్ధపడుతున్నాం.
ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు 50 సంవత్సరాలు పైబడి ఉన్నారు కదా, ఎంతమంది ఉన్నారు మీ డ్రైవర్లు?
అయినా మొత్తం ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు.
ఒక్క సెకండ్, నా పాయింట్ మీకు అర్థం కాలేదు. 55 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ ఇప్పుడు ఈ డిపోలో ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది ఉన్నా ఏ డిపో కా డిపో అంటే చెప్పగలము. ఈ డిపోలో దాదాపు ఒక 100-200 మంది ఉంటారు.
ఈ 200 మంది ఉన్నారు. మళ్ళీ ఖచ్చితంగా వీళ్ళు పంపిస్తున్నారు నైట్ డ్యూటీలో కూడా ఖచ్చితంగా పంపిస్తున్నారు.
ఖచ్చితంగా పంపిద్ది. హైకోర్టు ఆర్డర్ ఉంది, టిమ్ముకు బలవంతంగా పంపిద్దని. ఈ డిపో మేనేజర్ అయితే చెన్నైకి ఇక్కడికి పంపిస్తుంటాడు. 2 డిపో మేనేజరు 1 డిపోలో కూడా బలవంతంగా వేస్తే నిన్న చేటల్లో బలవంతంగా వేసారు. మేము పాము అన్నా కూడా మళ్ళీ మళ్ళీ బలవంతంగా మేము మళ్ళీ పోరాటం చేయాలి అంటే ఉన్న సర్క్యులర్ని మేము పోరాటం చేయండి. ఉన్న సర్క్యులర్ నీకు పై అధికారులు నీకు ఇచ్చారు, ఆ పై అధికారులు ఇచ్చింది నువ్వేం చేయాలా? ఇంప్లిమెంట్ చేయాలా, అంతేనా?
ఇంప్లిమెంట్ చేయాలా అది అంతే
అది పక్కన పెట్టేసి పై అధికారులు నువ్వు వైలేట్ చేసినట్టే కదా, ఒక డిపో మేనేజర్ కదా.
అంతే కదా.
ఎందుకు చేస్తున్నారు ఇది? నాకు అర్థం కాలేదు. వర్కర్లు మేనేజ్మెంట్ కలిసి ప్రయాణం చేసి ప్రయాణికులకి మంచి సౌలభ్యం చేయాలా? అది లేకుండా ఏకమతత్వంతో వాళ్ళు చెప్పింది వేదం, మేము చెప్పింది వేదం.
ఎవరు వాళ్ళు?
వన్ డిపోలో అయితే 3 నెలల నుంచి చార్ట్లు వర్కర్ల చార్ట్లు 3 నెలల నుంచి చార్ట్లు వేస్తూ ఉన్నారు. నిన్న వేశారు బలవంతాన్ని మీద ఒక పాంప్లెట్ వేసాం, ఈ విధంగా అన్యాయం జరుగుతుందని. అప్పుడు ఇస్తున్నాం. రోడ్డు మీదకి వస్తే రోడ్డు మీదకి వచ్చారు మీరు ఎంప్లాయీస్ అంటుంటారు, రోడ్డు మీదకి రాకపోతేనేమో ఈ విధంగా అన్యాయాలు చేస్తుంటారు. ఇంకెవరికి చెప్పుకోవాలా? మీడియా చూస్తే మీరు మీడియా ఏమి మా సంగతులే పట్టించుకోవట్లే. rtc ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే అంత ఘోరాతి ఘోరంగా ఉంది.
ఒక్క నిమిషం ఆపండి.
అందుకని ఆత్మహత్యలకే సిద్ధపడతాము.
ఇంతవరకు ఆల్రెడీ ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారా మన డిపోలో?
ఎవరు ఎంతమంది
ఎవరు ఇంతవరకు ఎంతమంది చనిపోయినారు?
డ్యూటీలో లీవ్ దొరక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. లీవ్ ఈక ఇవన్నీ అనాలిసిస్ తీయాలి కదా, స్టేట్ వైడ్ మనం ఇప్పుడు చెప్పలేము కదా, అట్లా అబద్ధం చెప్పకూడదు కదా.
ఎంతమంది చనిపోయినారు మీకు తెలిసి? ఎంతమంది చనిపోయినారు? Thank you, thank you.